Like so today క్లాస్లో వచ్చేసి మనకి షార్ట్ కట్ కీస్ డిస్కషన్ చేద్దామండి. ఫస్ట్ మెటీరియల్లో మీరు చూసుకుంటే ఫస్ట్ మెటీరియల్ షార్ట్ కట్ కీస్ ఉంటాయి, అవి ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఈ షార్ట్ కట్ కీస్ అనేది రియల్ టైంలో వర్క్ చేసే ప్లేస్లో కంపల్సరీగా ఒకటికి రెండు సార్లు మీరు మెయింటైన్ చేయాలి, అదేవిధంగా నేర్చుకోవాలి కూడా. చాలా వరకు ఉపయోగపడతాయి షార్ట్ కట్స్. ఓకేనా, వాటి గురించి డిస్కషన్ చేద్దాం. So page number thirty one open చేయండి. పేజ్ నెంబర్ థర్టీ వన్ కనబడుతుందా? Page number thirty one Tally short cut keys కనబడుతున్నాయా? Confirm చేయండి.
కనిపిస్తున్నాయి సార్.
కనబడుతుంది సార్.
ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి alt plus F one to create or to select or to close a company అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఏదో ఒకటి ఓపెన్ చేస్తున్నానండి టాలీలో. డన్. ఇప్పుడు గేట్వే ఆఫ్ టాలీలో ఉన్నాం. ఇక్కడ నుంచి నేను మెయిన్ ప్లేస్కి వెళ్ళిపోవాలి, అంటే స్టార్టింగ్ కంపెనీ క్రియేషన్ చేస్తాం కదా, ఆ ప్లేస్కి వెళ్ళాలి. సో ఇక్కడ ఆల్ట్ ఎఫ్ వన్ ఇచ్చాను. ఇక్కడ చూడండి, you can shut the company by pressing control plus F three. Do you want to shut the company? ఒకప్పుడు టాలీ ఈఆర్పి నైన్లో ఆల్ట్ ప్లస్ ఎఫ్ వన్ ఇస్తే స్టార్టింగ్ ప్లేస్కి వచ్చేవాళ్ళం. ఇప్పుడు టాలీ ప్రైమ్లో కంట్రోల్ ప్లస్ ఎఫ్ త్రీ అని ఇవ్వచ్చు అని ఇచ్చాడు ఇక్కడ. ఇట్లా ఇది ఇచ్చినా కూడా మనం స్టార్టింగ్ ప్లేస్లోకి వచ్చేస్తాం. ఓకే, ఇప్పుడు ఎస్ ఇస్తున్నాను చూడండి, ఇలా వచ్చేస్తాం. ఎంటర్. చూసారా, ఈ ప్లేస్లోకి వచ్చేస్తాం. అంటే ఈ ప్లేస్లో కంపెనీని క్రియేషన్ చేయొచ్చు, లేదంటే ఓపెన్ కూడా చేయొచ్చు అనేది ఇక్కడ మీనింగ్. తర్వాత alt plus F two to change the period, ఇది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ సర్వీస్ కంపెనీ నేను తీసుకుంటున్నాను, twenty three twenty four service company తీసుకుంటున్నా. Okay, alt plus F two అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు నేను డే బుక్లోకి వెళ్తున్నానండి. డే బుక్లోకి వెళ్ళి డే బుక్లోకి వెళ్ళిన తర్వాత నాకు టూ మంత్స్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే షో చేయాలి డే బుక్లో. ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ నాకు అవసరం లేదు, టూ మంత్స్ ట్రాన్సాక్షన్ మాత్రమే కావాలి అన్నప్పుడు ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి నాకు వన్ ఫోర్ నుంచి one five two months two months transactions మాత్రమే షో చేయాలి. ఎంటర్. ఓకే, ఈ కంపెనీలో మనకి లేనట్టున్నాయి, ఒకసారి చూద్దాం. ట్వంటీ నైన్ వచ్చింది ఇక్కడ, సారీ, మనం one four twenty three one five twenty three చూసారా? Only April month May month transactions మాత్రమే షో చేస్తుంది, అంతే. ఇంకా రిమైనింగ్ మంత్లో ఏమీ షో చేయట్లేదు.
ఓకే, లేదు నాకు ఫోర్త్ మంత్ మాత్రమే కావాలి, ఆల్ట్ ఎఫ్ టూ చేసి one four to one four మ్యూట్లో పెట్టుకోండి.
దీనికి
చూసారా,
ఏంటంటే మీటింగ్ చేసి మామూలుగా మాట్లాడుతూ
ఓన్లీ మాత్రమే చూపిస్తుంది.
మాట్లాడుతూ.
ఓన్లీ ఫోర్త్ మంత్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఇక్కడ షో చేస్తాయి. ఓకే, ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్ళావు. వెళ్ళిన తర్వాత అక్కడ నీకు ఎన్ని మంత్లు ట్రాన్సాక్షన్స్ కావాలో అన్ని మంత్లు మాత్రమే షో చేస్తాయి. Profit and loss alt F two one four twenty three to one four twenty three అంటే ఏప్రిల్ మంత్ ట్రాన్సాక్షన్స్ మాత్రం, అంటే April month profit and loss మాత్రమే కావాలంటే ఎంటర్ ఇచ్చేస్తే ఆ మంత్ మాత్రమే షో చేస్తుంది. ఏప్రిల్ మంత్ మాత్రమే. ఏప్రిల్ మే రెండు మంత్లు షో చేయాలి. Alt F two one April one five twenty three two months transaction show చేస్తుంది. అట్లా ఎన్ని మంత్లు కావాలంటే అన్ని మంత్లు transactions profit and loss నీకు షో చేస్తుంది. బ్యాలెన్స్ షీట్లో కూడా అంతే. ఓకే, సో తర్వాత ఇక్కడ గేట్ వే ఆఫ్ టాలీలో ఆల్ట్ ఎఫ్ టూ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్ట్ ఎఫ్ టూ ఇస్తున్నా. ఇక్కడ చూడండి, వన్ ఫోర్ ట్వంటీ త్రీ నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ముప్పై అంటే రెండు వేల ముప్పై వరకు ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలనుకుంటున్నాను. రెండు వేల ముప్పై వరకు ఎంటర్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి, ఓచెస్లోకి వెళ్ళి రిసిప్ట్లోకి వెళ్ళి క్యాపిటల్ వేస్తాను. క్యాపిటల్ డేట్ మారుస్తున్నా. ఎప్పుడు one four twenty twenty eight అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నాలుగో నెలలో క్యాపిటల్ ఎంట్రీ పోస్ట్ చేస్తున్నా. అంటే గేట్వే ఆఫ్ టాలీలో ఇయర్స్ పెంచే కొద్దీ ట్రాన్సాక్షన్స్ పడతాయి, గమనించాలి. క్యాపిటల్ సేవ్ చేస్తున్నా చూడండి, రెండు వేల ఇరవై ఎనిమిది నాలుగో నెలలో ఎంట్రీ పాస్ చేసిన తర్వాత పేమెంట్ పేమెంట్లో డేట్ మారుస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ట్వంటీ సిక్స్లో పేమెంట్లో వచ్చేసి కంప్యూటర్ పర్చేజ్ చేస్తున్నా ఇరవై వేలకి లేదంటే ముప్పై వేలకి క్యాష్కి. చూసావా? అంటే గేట్వే ఆఫ్ టాలీలో నువ్వు ఇయర్ పెంచే కొద్దీ ఎంతవరకైనా ట్రాన్సాక్షన్ రెండు వేల యాభైలో కూడా ఎంట్రీ పాస్ చేయొచ్చు. దాని ప్రాణం ఇది ఉంటుంది గేట్వే ఆఫ్ టాలీలో. అంటే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ముప్పై వరకు ఎంట్రీస్ పాస్ చేయొచ్చు అని నేను ఇక్కడ గేట్వే ఆఫ్ టాలీలో ఫ్రమ్ టు ఇచ్చాను, ఫ్రమ్ అండ్ టు ఇచ్చాను. ఓకే, లేదు ఇక్కడ నాకు ఓన్లీ ఈ ఇయర్ మాత్రమే కావాలంటే చూడండి thirty one three twenty twenty four అంటే ఒక సంవత్సరం, ఈ సంవత్సరం అంటే మాత్రమే ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అవుతాయి. కావాలంటే చూడండి, డేట్ మారుస్తున్నా, ఒకటి ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇస్తా. చూడండి ఏం చూపిస్తుందో, date cannot be above the current period. అంటే నెక్స్ట్ ఫైనాన్స్ అంటే ఏంది, రెండు వేల ఇరవై నాలుగు మా రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి వరకు తీసుకుంటుంది, తర్వాత ఎంట్రీ పాస్ అవ్వదు. ఎందుకంటే మనం ఒక సంవత్సరమే ఇచ్చాం వ్యాలిడిటీ పీరియడ్, అందుకోసం తీసుకోదు. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్, ఈ పాయింట్స్ మీరు గమనించాలి, ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. ఇది ఆల్ట్ ఎఫ్ టూ అంటాం. Next alt plus C to create any new item ledger. ఏదైనా కానీ కొత్తగా వచ్చిన లెడ్జర్ పేమెంట్లో ఉన్నాం, ఇప్పుడు వచ్చేసి ల్యాండ్ అనే ఒక ledger on the spot creation చేయాలి. ఆల్ట్ సి డైరెక్ట్గా లెడ్జర్లో వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా క్రియేట్ చేయొచ్చు. ఐటమ్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఓకే, సేల్స్లోకి వెళ్దాం. ఓకే, చేంజ్ బోర్డ్, మన ఇన్వెంటరీ తీసుకుంటే వచ్చేస్తుంది. న్యూ కంపెనీ తీసుకుంటాను, ఇన్వెంటరీకి సంబంధించింది. వోచర్లోకి వెళ్ళినా, సేల్స్లోకి వెళ్ళా, ఐటెం కొత్తగా వచ్చింది, ఐటెం తీసుకుంటున్నా. On the spot alt C డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్ళిపోతుంది. ఐటెం వన్ అని ఇట్లా తీసుకోవచ్చు, ఆన్ the spot creation చేయొచ్చు. లెడ్జర్ అయినా ఐటమ్ అయినా ఏదైనా క్రియేషన్ చేయొచ్చు అండి. తర్వాత ఎస్కేప్ అంటే ఏంది, బ్యాక్ రావటం. ఎస్కేప్. ఇప్పుడు for example display more reports, G S T reports, G S T one, ఈ ప్లేస్లో ఉన్నావు నువ్వు, బ్యాక్ రావాలి అంటే గేట్ వే ఆఫ్ టాలీకి రావాలి. ఎస్కేప్ ఎస్కేప్ ఎస్కేప్, స్టార్టింగ్లోకి వచ్చేస్తావు. నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ క్యూ అంటే టాలీ క్లోజ్ అయిపోతుంది టోటల్గా. చూడండి, కంట్రోల్ క్యూ ఇచ్చేస్తే డైరెక్ట్గా టాలీ మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏ స్క్రీన్ కూడా ఉండదు. మళ్ళీ టాలీ ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నా, Kadapa home appliances. Any next control plus A to save any screen quickly, అంటే ఏ స్క్రీన్ ఎక్కడి నుంచైనా క్లిక్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, కంపెనీలో వెళ్ళి కొత్త కంపెనీ చేస్తున్నాను.
Balu mobiles. ఇవన్నీ నాకు అవసరం లేదు, ఇవన్నీ ఎంటర్ ఎంటర్ ఇవన్నీ ఇవ్వకుండా కంట్రోల్ ఏ సేవ్. ఇవన్నీ నాకు అవసరం లేదు, కంట్రోల్ ఏ సేవ్. చూసారా, డైరెక్ట్గా సేవ్ అయిపోతుంది. అది లెడ్జర్ అయినా ఐటమ్ అయినా ఏదైనా కావచ్చు. లెడ్జర్ వచ్చేసి క్యాపిటల్, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ ఉంది, Control A save. Purchase, purchase account, goods, control A save. Item కూడా పోస్ట్ చేయొచ్చు, వోచర్ కూడా. F six capital, control A save. అంటే ఎంటర్ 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 ఇవ్వకుండా డైరెక్ట్గా సేవ్ చేయడం, దీన్ని కంట్రోల్ ఏ అంటాం. Next control plus enter to modify or check any ledger or any item from any screen. For example already existing company తీసుకుంటున్నా, Kadapa home appliances, profit and loss, alt F one expand. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ న్యాచురల్ ఉంది, దాని పక్కన ఏదైనా యాడ్ అయినా చేయొచ్చు, రిమూవ్ అయినా చేయొచ్చు. కంట్రోల్ ఎంటర్ ఇస్తే డైరెక్ట్గా ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతాం. చూడండి, గ్రూప్ ప్లేస్లోకి వెళ్ళాం. కంట్రోల్ రైట్ are ఇస్తే కస్టర్ లాస్ట్ వస్తుంది. ఇక్కడ న్యాచురల్ ఐటమ్స్ అని యాడ్ చేస్తున్నా. సేవ్. చూడండి, ఐటమ్స్ అని యాడ్ అయింది. ఇప్పుడు గుడ్ డే ఉంది, వన్ పక్కన గుడ్ అని మాత్రమే ఉండాలి, డే వన్ అనేది తీసేయాలి. Control enter, control right arrow, control A save. చూసారా, గుడ్ మాత్రమే వచ్చింది. ఎల్జీ వాటర్ హీటర్, హీటర్ అనేది వద్దు, control enter, control right arrow, A save. ఈ విధంగా కంట్రోల్ ఎంటర్ ఇస్తే మాడిఫై అయినా చేసుకోవచ్చు. Next alt plus D to delete vouchers, ledgers, items and companies. ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక ఐటమ్ అయినా ఒక లెడ్జర్ అయినా కొత్తగా క్రియేషన్ చేసి ఆ లెడ్జర్ మీద కానీ ఐటమ్ మీద కానీ ఎలాంటి ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అవ్వకుండా ఉంటే వాటిని డిలీట్ చేయొచ్చు. ఒక లెడ్జర్ కానీ ఒక ఐటమ్ కానీ క్రియేషన్ చేసిన తర్వాత వాటి మీద ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ పడింది అంటే వాటిని డిలీట్ చేయలేము, అది గమనించాలి. ఇప్పుడు వీటిలో ఆల్టర్లోకి వెళ్తున్నా క్యాపిటల్ అనే లెడ్జర్ని డిలీట్ చేయాలి. డిలీట్ అవుతుందో లేదో చూడండి. ఇందులో క్యాపిటల్ లేదు. ఓకే, ఒకవేళ డిస్కౌంట్ రిసీవ్డ్ అనే దాన్ని డిలీట్ చేయాలి. ఆల్ట్ డి చూడండి, ఆల్ట్ డి ఇస్తే డిలీట్ అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు? ఆ డిస్కౌంట్ రిసీవ్డ్ అనే దాని మీద ఒక ట్రాన్సాక్షన్ పాస్ అయి ఉంది, అందుకు డిలీట్ అవ్వట్లేదు. Okay, next Chiru traders, alt D కాదు, ఎందుకు? ఆ చిరు ట్రేడర్స్ మీద ఒక ఎంట్రీ పాస్ అయి ఉంది. ఓకే, తర్వాత Packing charges alt D, దీని మీద ఎంట్రీ పాస్ అయ్యి ఉంది, డిలీట్ అవ్వదు. అలా కాకుండా కొత్తగా క్రియేట్ చేస్తే డిలీట్ అవుతుంది. ఓకే, లెడ్జర్స్ ఓకేనా? ఐటమ్స్లోకి వెళ్దాం. ఐటమ్స్లో బిఎండబ్ల్యూ ఓపెన్ చేస్తున్నా, ఆల్ట్ డి. ఇది డిలీట్ చేద్దాం అనుకుంటే డిలీట్ అవ్వడం లేదు. ఎందుకు? బిఎండబ్ల్యూ మీద ఆల్రెడీ ట్రాన్సాక్షన్ పాస్ అయ్యి ఉంది, గుడ్ ఉంది, ఆల్ట్ డి. ఇది కూడా డిలీట్ కాదు. ఎందుకు? దీని మీద ఆల్రెడీ ట్రాన్సాక్షన్ పాస్ అయ్యి ఉంది కాబట్టి డిలీట్ అవ్వవు. ఒకవేళ డిలీట్ చేయాలంటే వీటి మీద ట్రాన్సాక్షన్స్ ఏవైతే పాస్ అయి ఉంటాయో అవి డే బుక్లో వెళ్ళి వాటిని డిలీట్ చేయాలి ఫస్ట్, ఓచర్స్ని. అవి డిలీట్ చేస్తే అవి ఇప్పుడు ఇవి డిలీట్ అవుతాయి, లేకుంటే అవ్వవు. ఇప్పుడు చూడండి, కొత్తగా ఒక ఐటెం క్రియేట్ చేస్తున్నా, నోకియా మొబైల్ నెంబర్స్. ఇది కొత్తగా ఐటెం చేసిన, దీని మీద ఎలాంటి ట్రాన్సాక్షన్ పాస్ అవ్వలేదు. ఇప్పుడు దీన్ని డిలీట్ చేయొచ్చు. అదేవిధంగా లెడ్జర్ కూడా చేస్తాను. ఇక్కడ వచ్చేసి పోస్టేజ్, ఇది కొత్తగా చేస్తున్నాను, దీని మీద ఎలాంటి ట్రాన్సాక్షన్ నేను పోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఈ రెండింటిని డిలీట్ చేయొచ్చు, నోకియా మొబైల్ని, పోస్టేజ్ని. ఎందుకోసం? వీటి మీద ఎంట్రీస్ పాస్ అవ్వలేదు. కావాలంటే చూడండి, alter ledger postage alt D. చూడండి, డిలీట్ చేయొచ్చు, డిలీట్ అయిపోయింది. Stock item Nokia alt D, ఇది డిలీట్ చేయొచ్చు. ఎందుకోసం? కొత్తగా క్రియేట్ చేసావు, వాటి మీద ఎలాంటి ట్రాన్సాక్షన్ నువ్వు పోస్ట్ చేయలేదు కాబట్టి వాటిని డిలీట్ చేసావు. ఓకే, అదేవిధంగా వాటి మీద ఎంట్రీస్ పాస్ అయ్యాయనుకోండి, అప్పుడు డిలీట్ అవ్వవు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా ఒక ఐటెం చేస్తున్నాను, శాంసంగ్ అని ఇక్కడ ఉంది, control right arrow Samsung one two three అని ఇచ్చాను, చేస్తున్నాను. వీటి మీద ఎంట్రీ పాస్ చేస్తాను శాంసంగ్ వన్ టూ త్రీ మీద. Sales, cash sales, Samsung one two three save చేశా. ఇప్పుడు ఈ Samsung one two three delete చేయాలన్నా alter item Samsung one two three alt D. చూడండి, డిలీట్ అవ్వడం లేదు. ఎందుకు డిలీట్ అవ్వలేదు? ఆల్రెడీ దీని మీద ఎంట్రీ పడింది. ఇప్పుడు దీన్ని డిలీట్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి? నేను డే బుక్లోకి వెళ్ళి ఆ ఎంట్రీ డిలీట్ చేయాలి. ఇప్పుడు పోస్ట్ చేశాను కదా, సేల్స్ ఎంట్రీ క్యాష్.
డిలీట్ చేయాలి, ఆల్ట్ డి. ఓచర్ను డిలీట్ చేయాలంటే ఇక్కడ ఓపెన్ చేసి ఆల్ట్ డి డిలీట్ చేసా. ఇప్పుడు కావాలంటే డిలీట్ చేయొచ్చు. Alter stock item Samsung one two three alt D. ఇప్పుడు డిలీట్ అవుతుంది. ఎందుకోసం? ఓచర్ డిలీట్ చేశాను కాబట్టి ఇది కూడా డిలీట్ అవుతుంది, లేకపోతే అవ్వదు. తర్వాత alt plus F three to select the company information, alter or delete. ఒక కంపెనీని ఆల్టర్ అయినా చేయొచ్చు, డిలీట్ అయినా చేయొచ్చు. ఇప్పుడు కడప హోమ్ అప్లయన్సెస్ ఉంది, దీన్ని నేను కడప హోమ్ అని పెట్టాలి, అప్లయన్సెస్ తీసేయాలి. అప్పుడు మనం ఇక్కడికైనా వెళ్ళొచ్చు. Alter enter control right arrow చేస్తున్నా, కంట్రోల్ ఏ సేవ్. చూసారా, ఓన్లీ కడప హోమ్ అని మాత్రం వచ్చింది. పక్కన ఏదైనా యాడ్ చేయాలి, అప్లయన్సెస్ కాకుండా ఏదైనా యాడ్ చేసుకోవాలి. Control right arrow Kadapa home goods అని పెట్టాలి. Control A save. చూసారా, గూడ్స్ అని వచ్చేస్తుంది. ఇలా ఆల్టర్నేట్ చేయొచ్చు, మనం యాడ్ అయినా చేయొచ్చు. Okay done. తర్వాత డిలీట్ అయినా చేయొచ్చు. ఇప్పుడు ఈ కంపెనీ కాకుండా బాలు మొబైల్స్ ఉంది కదా, ఈ కంపెనీ డిలీట్ చేస్తాను. ఇక్కడ బాలు మొబైల్స్ వచ్చింది, company alter open alt D delete చేయొచ్చు. నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ ఎన్ అంటే క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది. కింద చూడండి, కంట్రోల్ ప్లస్ ఎన్ కింద క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది. వద్దు అంటే ఇంటూ మార్క్ ఇంటూ మార్క్ ఇచ్చేస్తే వెళ్ళిపోతుంది. Next control plus F three, ఇది షట్ కంప్లీట్ సెట్ చేయొచ్చు. కంట్రోల్ ఎఫ్ త్రీ ఇచ్చేసి కంప్లీట్ సెట్ చేయొచ్చు. ఎంటర్ కొడితే ఓ స్టార్టింగ్లోకి వచ్చేస్తుంది. Next alt plus I to insert voucher entry from day book. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డే బుక్లో ఉన్నానండి, ఇదే ప్లేస్ నుంచి డైరెక్ట్గా ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయొచ్చు, అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు చూడండి, ఈ ప్లేస్ నుంచి డైరెక్ట్ ఆల్ట్ I ఇస్తా. ఆల్ట్ I ఇచ్చేసి నువ్వు రిసిప్ట్ కానీ పేమెంట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. పేమెంట్ పేమెంట్లో వచ్చేసి శాలరీ అడ్వాన్స్ ఇస్తున్నా. ఇది డైరెక్ట్గా ఎక్కడ సేవ్ అవుతుంది? డే బుక్లోనే సేవ్ అవుతుంది. చూడండి, డైరెక్ట్గా సేవ్ డే బుక్లోనే సేవ్ అయింది. అది చూడండి, శాలరీ అడ్వాన్స్ ఇలా డైరెక్ట్గా ఈ ప్లేస్లోకి వచ్చేస్తుంది. ఇది ఆల్ట్ I అంటాం. తర్వాత control plus P print preview, control P చూడండి, ఈ విధంగా ప్రింట్ ప్రివ్యూ వచ్చేస్తుంది.
Next Alt plus R లేదంటే control plus R to remove a group from a report temporary. టెంపరీగా కనిపించకుండా పోతుంది. ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్తున్నా, ఆల్ట్ ఎఫ్ అని ఇస్తున్నా. దీంట్లో నీకు ఏమైనా టెంపరీ కనిపించకూడదు అంటే కంట్రోల్ are ఇవ్వండి. కంట్రోల్ are చూడండి కనిపించకుండా పోయింది. క్లోజింగ్ స్టాక్ కనిపించకూడదు, కంట్రోల్ are చూసారా. అదే సేల్స్ కనిపించకూడదు, కంట్రోల్ are చూసారా. పర్చేజ్ కనిపించకూడదు, కంట్రోల్ are. అదే ఆల్ట్ are అనేది టాలీ ఈఆర్పి నైన్లో ఉపయోగిస్తారు. ఇప్పుడు మళ్ళీ రావాలంటే control plus U, control plus U చూసారా. కంట్రోల్ you ఇస్తే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది అంతా. Next alt plus X to cancel a voucher, to cancel a voucher. ఇప్పుడు డే బుక్లో వెళ్ళావు, ఇక్కడ ఒకటి నుంచి సేల్స్ ఇన్వాయిసెస్ ఒకటి నుంచి పదహైదు వరకు ఉన్నాయి, వరుసగా ఉన్నాయి. దాంట్లో ఒక పదో బిల్లు మిస్టేక్ అయింది. ఈ పదవ బిల్లుని నువ్వు కనుక డిలీట్ చేసావనుకో, ఆ పదకొండో బిల్లు పదికి వస్తుంది, పన్నెండోది పదకొండుకి వస్తుంది, పన్నెండు పదమూడు పన్నెండుకి వస్తుంది, పద్నాలుగు పదమూడుకి వస్తుంది. అలా నెంబరింగ్ అనేది జంబ్లింగ్ అవుతాయి, జంప్ అవుతాయి. ఓకే, అదే Tally three Tally Prime three point జీరోలో అయితే ఆ ఆప్షన్ తీసేశాడు, ఏం జంబ్లింగ్ అవ్వవు. ఇప్పుడు ప పదో బిల్లు డిలీట్ చేసావు, ఆ పదో బిల్లు డిలీట్ అయినట్టుగా అలాగే ఉంటుంది. పదకొండుది వచ్చి పదికి రాదు, పన్నెండుది వచ్చి పదకొండుకు, అట్లా జంప్ కాదు Tally Prime three point zero. కానీ టాలీ పాయింట్ టూ పాయింట్ వన్లో మాత్రం అలా జంప్ అవుతుంది. ఎప్పుడైనా కానీ ఏదైనా బిల్లు మిస్ అయిందంటే దాన్ని క్యాన్సిల్ చేయండి, అంతేగాని డిలీట్ చేయకండి. అదే లాస్ట్ బిల్ అవుతే డిలీట్ చేయొచ్చు, అది దాని తర్వాత ఏం బిల్లు లేవు కాబట్టి. ఓకే, ఇప్పుడు ఈ పదో బిల్లు నేను డిలీట్ చేయకుండా క్యాన్సిల్ చేస్తా, alt X, yes or no, yes. చూడండి క్యాన్సిల్ అయి ఉంటుంది, బట్ నెంబర్ మాత్రం అలాగే ఉంటుంది పదిహేను. డిలీట్ చేసామనుకో ఆ పదోది పదకొండుది పదికి వస్తుంది చూడండి, ఆల్ట్ డి చూసారా, అసలు క్యాన్సిల్ అయింది కనిపించట్లేదు ఇలా. నెక్స్ట్ ఆల్ట్ ప్లస్ జెడ్ అంటే జూమ్, మనం ఇస్తాం కదా కంట్రోల్ పి ఇచ్చిన తర్వాత రివ్యూలోకి వెళ్ళి ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్ అవుతుంది. Next control plus R alt plus two అంటే టు డూప్లికేట్ ఏ వోచర్. ఇప్పుడు గణేష్ మర్చెంట్స్ ఏడు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు కొన్నాడు ఏప్రిల్ ఒకటిన. మే ఒకటిన సేమ్ అదే పర్సన్ అవే ఐటమ్స్తో మళ్ళీ కొన్నాడు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మళ్ళీ అంతా టైప్ చేయకుండా డూప్లికేట్ కింద చూడండి డూప్లికేట్ వోచర్, దీన్ని క్లిక్ చేసామంటే జస్ట్ డేట్ ఒకటి మార్చేసి యాజ్ it ఈస్గా సేవ్ చేయొచ్చు. డూప్లికేట్ వోచర్ ఇచ్చేసి ఇప్పుడు ఏం చేస్తున్నాను, వన్ మే డేట్ ఒకటి ఇచ్చేసి సేవ్ చేస్తున్నా, కంట్రోల్ ఏ.
చూడండి, ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి డేట్లు తీసేస్తే టైం వేస్ట్ అవ్వకుండా సింపుల్గా చూడండి, ఏడు వేల ఐదు వందల యాభై రెండు, మళ్ళీ అంటే ఏడు వేల ఐదు వందల యాభై రెండు, డేట్ ఒక్కటి మార్చాం, టైం వేస్ట్ అవ్వకుండా. సేమ్ పర్సన్ సేమ్ ఐటమ్స్కి మళ్ళీ కొన్న అదే వాల్యూకి కొన్నప్పుడు ఇప్పుడు డూప్లికేట్ వోచర్ తీసుకుంటాం. Control plus R to repeat previous matter. For example ఒక ఐటమ్ చేస్తున్నాం, Vivo Y fifty three, Vivo Y fifty four, Vivo Y fifty six అలా సేమ్ మొబైల్స్ ఉంటాయి. ప్రతిసారి టైప్ చేయకుండా దాన్ని రిపీట్గా వాడుకోవచ్చు. For example Vivo one, control A save, Vivo two, Vivo three అని ఉన్నాయి. మళ్ళీ టైప్ చేయకుండా కంట్రోల్ are ఇచ్చావంటే జస్ట్ లాస్ట్ నెంబర్ ఒకటి మార్చి సేవ్ చేయొచ్చు. Control A save, control R మళ్ళీ బ్యాక్ వస్తుంది. Control A save, control R four, control A save, control R. చూసారా, జస్ట్ నెంబర్ మాత్రమే మారుస్తూ ఉంటాం. తర్వాత shift plus enter to view or expand particular ground group head from any reports. So ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది మాత్రం ఓపెన్, ఓపెనింగ్ స్టాక్ మాత్రం ఓపెన్ అవ్వాలి. అప్పుడు ఏంటో ఏం చేయాలి, షిఫ్ట్ బట్టి ఎంటర్ ఇవ్వాలి. చూసారా, అది మాత్రం ఓపెన్ అవుతుంది, అన్నీ ఓపెన్ కావు. క్లోజింగ్ స్టాక్ మాత్రం ఓపెన్ అవ్వాలి, షిఫ్ట్ ఎంటర్, అది మాత్రం వస్తుంది. సేల్స్ మాత్రం ఓపెన్ చేయాలి, షిఫ్ట్ ఎంటర్, అది మాత్రం వస్తుంది. మళ్ళీ అదే ఎంటర్ ఇస్తే మళ్ళీ బ్యాక్ వెళ్తుంది. Next control plus C, control plus V ఉండాలి. ఇక్కడ పి పడింది, వి ఉండాలి, అంటే కాపీ పేస్ట్ చేయడం. పర్చేజ్ ఉంది, కంట్రోల్ సి కాపీ, అది కాకుండా సేల్స్ ఇద్దాం, sales one, control C copy, sales account, control A save. మళ్ళీ రావాలంటే కంట్రోల్ వి పేస్ట్, వన్ తీసేసి టూ పెడదాం, control A save, control V, one తీసేసి త్రీ పెడదాం. అట్లా ప్రతిసారి మనం టైప్ చేసుకుండా control C control V paste చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా ఎఫ్ లెవెన్ అంటే మనకి ఏముంటుంది, మనకి ఇంపార్టెంట్ ఫీచర్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఎఫ్ లెవెన్లో ఉంటాయి. కావాలంటే ఎస్ పెట్టుకోవచ్చు, లేదంటే నో పెట్టుకోవచ్చు.
Next F twelve. F twelve అంటే ప్రతి చోట ఉంటుంది. ఇప్పుడు లెడ్జర్ క్రియేట్ చేస్తున్నాను, ఇక్కడ ఎఫ్ ట్వెల్వ్ ఉంటుంది. కావాల్సిన ఫీచర్స్ ఎస్ పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు, ఈ ప్లేస్లో ఉంటుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళు, ఐటెం ప్లేస్లో కూడా రైట్ సైడ్లో ఎఫ్ ట్వెల్వ్ ఉంటుంది, ప్రతి చోట ఉంటుంది. కావాల్సిన ఫీచర్స్ ఎస్ పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే నో పెట్టవచ్చు. తర్వాత ఓచర్లోకి వెళ్తావు, ఓచర్లోకి వెళ్ళినా కూడా రైట్ సైడ్లో ఎఫ్ ట్వెల్వ్ ఉంటుంది. తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్తావు, ఇక్కడ కూడా ఎఫ్ ట్వెల్వ్ ఉంటుంది. ప్రతి చోట ఉంటుందండి ఎఫ్ ట్వెల్వ్. ఓకే, కొన్ని అడిషనల్ ఫీచర్స్ దాంట్లో పెట్టడం జరుగుతుంది ఎఫ్ ట్వెల్వ్లో. Next alt plus Y, it can show backup and restore slip data. ఇక్కడ పైన ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ అని వాటి కింద ఒక సింగిల్ లైన్ ఉంది. అలా సింగిల్ లైన్ ఉంటే ఆల్ట్ పట్టుకోవాలని అర్థం. ఇప్పుడు కంపెనీలోకి వెళ్ళాలి. ఓకే, ఆల్ట్ కే చూసారా, ఆ ప్లేస్లోకి వెళ్ళాం. డేటాలోకి వెళ్ళాలి, ఆల్ట్ వై చూసారా, డేటాలోకి వెళ్ళాం. తర్వాత ఆల్ట్ జెడ్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాం. ఆల్ట్ జీ గోటులోకి వెళ్ళాం. ఆల్ట్ ఓ ఇంపోర్ట్లోకి వెళ్ళాం. ఆల్ట్ ఈ ఎక్స్పోర్ట్లోకి వెళ్ళాం. ఆల్ట్ ఎం మెయిల్లోకి వెళ్ళాం. ఆల్ట్ పి ప్రింట్లోకి వెళ్ళాం. ఇట్లా ఆల్ట్ ఉందంటే ఏ ప్లేస్లోకైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆల్ట్ జీలోకి వెళ్ళి డైరెక్ట్గా నేను ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళొచ్చు. చూడండి, డైరెక్ట్గా ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ అయింది. మళ్ళీ ఆల్ట్ జీ ఇస్తున్నా, బ్యాలెన్స్ షీట్లోకి వెళ్తాను డైరెక్ట్గా. మళ్ళీ ఆల్ట్ జీ ఇస్తున్నా, డే బుక్లోకి వెళ్తా డైరెక్ట్గా. ఆల్ట్ జీ ఇస్తున్నా, ట్రయల్ బ్యాలెన్స్లోకి వెళ్తా డైరెక్ట్గా. ఆల్ట్ జీ ఇస్తున్నా, స్టాక్ సమ్మరీలోకి వెళ్తా డైరెక్ట్గా. చూసారా, ఈ విధంగా ఆల్ట్ జీ అనేది మల్టిపుల్ ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్లోకైనా వెళ్ళొచ్చు అనమాట. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్రియేట్లోకి వెళ్తున్నా, వాడికి ఇవన్నీ అవే అనమాట. ఇప్పుడు లెడ్జర్లో ఉన్నా, లెడ్జర్ ప్లేస్ నుంచి డైరెక్ట్గా ఐటెం ప్లేస్లోకి వెళ్ళాలి. అప్పుడు రైట్ సైడ్లో అదర్ మాస్టర్స్ ఉంటాయి. అదర్ మాస్టర్స్లోకి వెళ్ళి డైరెక్ట్గా స్టాక్ ఐటెంలోకి వెళ్ళిపోవచ్చు. లెడ్జర్ నుంచి డైరెక్ట్గా స్టాక్ ఐటెంలోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఐటెం ప్లేస్లో ఉన్న దీని నుంచి డైరెక్ట్గా గోడౌన్లోకి వెళ్ళొచ్చు. ఈ గోడౌన్ నుంచి డైరెక్ట్గా కావాలంటే కరెన్సీస్లోకి వెళ్ళొచ్చు. కరెన్సీ నుంచి ఓచర్ టైప్లోకి వెళ్ళొచ్చు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా మనం వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, మల్టీ టాస్కింగ్ అంటారు దీన్ని, మల్టీ టాస్కింగ్ ఇలా యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇవి మనకి షార్ట్కట్ కీస్ అని చెప్తామండి. వీటిని మనం షార్ట్కట్ కీస్ అని చెప్పుకోవచ్చు. సో సో తర్వాత మీకు ఇంకొకటి.